బావా అర్జున, ఎక్కడ నుండి రాక ఇటకు?
బావా ఉపప్రాయము నుండి బావా.
అర్జున బావా, ఎల్లరూ సుఖులే కదా.
నీ వైభవం అందరూ
యశోభాగులు నీదు అన్నలు భవ్య మనస్కులు తమ్ములు చక్కగా నున్నవారే. భుజశాలి వృకోదరుడు, భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు దక్కగా నిలిచి శాంతుగతి తాను చరించున తెలుపుము అర్జున. ఆ ఆ ఆ ఆ బావా రాక రాక వచ్చితివి, లోనికి ఎక్కుదుమా బావా? సుయోధన సార్వభౌములా బావా ఎప్పుడు వచ్చితీవు?
బావా, అర్జునుని కంటే ముందుగా వచ్చిన వాడను నేను.
నేను చూడలేదు బావా.
ఆ
సుకులో భ్రాతల్ సుతులు చుట్టము నీ వాలభ్యము పట్టు కన్నుడు మన్నీలు సుఖోపేతులే. మీ వంశోన్నతి కోరు భీష్ముడు, మీ మేల్కోరు ద్రోణాది భూదేవుల్. సేమంబై సేమంబై మెసంగుదురే నీ తేజంబు నీ తేజంబు హెచ్చచుచు. ఆ ఆ అది కాక నీ వచ్చిన పని తెలిపి బావా, నీ వచ్చిన పని తెలిపి ముదావహుడవు కమ్ము నాకు.
బావా,
అఖిలావని అఖిలావని పాలావని మౌలిమణి సంభావిత శరణుడవు నీవు. నీ వచ్చుట నీ వచ్చుట అసవే మావా. ఆ ఆ
ఈతడు అర్జునుని సంభావించు రీతి ఒక విధముగాను, నన్ను గౌరవించు వైఖరి మరి ఒక తరంగును కనపట్టుచున్నది. కానీ లోకాచారముగాన నే వచ్చిన పని తెలిపెదని. బావా, నే వచ్చిన విశేషమేమందువా? కౌరవ పాండవులు పెనగు కాలము చేరువయ్యే మాకుడు అవ్వారికి కూడా ఎక్కుడకు బంధు సముద్రుడ వీవుగా నీ చేరిక మాకిరువురకుల్ క్షేమమెగూర్చెడిదౌట సాయముల్ కోరగ ఏగుదైచితిమి గోపకులైక శిరో విభూషణ. ఆ అదీనుగాక ఇరువుర కుసముల్డవగు ఇరువుర కుసముల్డవగు నిన్న రసితి నే ప్రప్రథమంబునందు అటుగాన సరసిజలోచన మాకు కరమనుకూలడవు గమ్ము కయ్యమ్ముడడ. ఆ ఆ
కురుకంఠీరవ, నీవు చెప్పిన మిగిలిన యుక్తయుక్తముగానే ఉన్నది. సర్వ విధముల మీరువురకు నేను సాయము చేయదగువాడనే. ఇంకా ముందు వెనుకల గూర్చి విచారించుందుమా బాబా? ముందుగా వచ్చిదేవు
యథార్థముగా ముందుగానే వచ్చి తిని.
యథార్థముగా బాబా ముందుగా వచ్చిదేవు. మును ముందుగా మును ముందుగా అర్జును నేను చూచిదా బంధుకులన్న అంశమతి పాయగ నిలిచే. సహాయము నా సహాయము మీరువులకు చతుట బాని మీకునై చేసద సైన్య విభాగము. బాబా మీకునై చేసద సైన్య విభాగము అందు మీకు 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 తగుదానికై కొనుడు. కానీ చిన్న విశేషము బావా.
ఏమిటో అది?
ఏమీ లేదు బావా. కోరుట
కోరుట
కోరుట బాలుని గొప్ప ముందుగా
ఇతడేదో కుయుక్తి పన్నినను నాకును కొంత సాయము చేయక తీరినది కాదు. కానీ నాకదే చాలును. నాకు కదా గురుండు భువనస్తవనీయ పరాక్రముండు సుశ్లోకుడు అమాయకుడు రిపులోక భయంకరుండు అస్మదర్థ సందాకుశలుడు శ్రీ బలరామదేవుడు ఈ పోకలవాడు కాడు. వృధపుచ్చడు మెచ్చడతడు పార్థుల.
వాసుదేవా, నీ ఇచ్చ వచ్చినట్లే కాని.
బావా ధనుంజయ, నీ అభిప్రాయమేమయ్యా?
బావా బావా, నీవు సకల ధర్మ స్వరూపుడకు నీ కొరులు చెప్పవలసినదేమన్నది బావా?
బావా,
బావా
అర్జునుడికి ఇందు భాగము కల్పించుడే కాక కోరుకునుటలో కూడా ముందుగా అతనికే అవకాశం ఇచ్చియు.
కాక ఇచ్చియు.
బావా ధనుంజయ, నీ అభిప్రాయం ఏమని అడుగుచున్నావు? ఆహా, ఇంతకంటే ఎవరి అభిప్రాయమైనా ఎట్లుండదా అని.
అట్లు కాదు సుయోధన, నీవో స్వతంత్రుడవు,
ముమ్మాటికి స్వతంత్రుడనే.
ఈతడు సేవకుడు,
తదాస్తు.
ఈతడు సేవకుడు అగ్రజుని చెప్పు చేతలకు లోనై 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 వర్తించడు సేవకుడు. నీవు స్వతంత్రుడవు, అందులకై వేరుగా ఇట్లు అడుగవలస అది ఎట్లున్నా? ఆ ఇప్పుడు ఇతని అడుగకయే మనకు తోచినట్లు భాగములు ఏర్పరిచి కోరికొమ్మనినా ఏదో ఒక విధమున తెలకంపోలు తెలంగున గైకొని చేరిన మీదట అయ్య ధర్మజుడు నచ్చయ్యడలా ఆ వాసుదేవుడు బంధువుడయ్యను మమ్మల్ని వంచనవచ్చును. ముమ్మాటికి ముమ్మాటికి నీ తమ్మునకు చెప్పియే చేసి తిని అని ప్రత్యుత్తరం ఇచ్చుకున్నటకు అవకాశం ఉంచుకున్నటకై ఇట్లు చేయవలసి వచ్చింది బావా. ఏమందువా? ఇంకా ప్రకృతము విచారించుకుందు మా బావా. అన్ని ఎడలను అన్ని ఎడలను నాకు ధీటైన వారు గోపకులు పదివేలు రకుండ బలురు కలరు నారాయణ చెన్ననను వారు. వారల ఒకవైపు నేనొకవైపు మరియు యుద్ధముల వారల అబద్ధమెందులకు మరి నేనా? పరమాత్ముడనై పరమాత్ముడనై యుద్ధ త్రోవపోవగా నా బుద్ధికి తోచినది ఏదో ఏదో సహాయములనింత.
అవురా, కృష్ణుడు ఎంత మోసము చేయుచున్నాడు. సేనలతో అర్జునునికి ఎదలించి ఈ పన్నిక పన్నినాడు. ఎంత వెర్రివాడైనను ఇప్పట్టును తన్నుకోరునా. ఆయుధము పట్టడట, ఆయుధము పట్టడట అని సేయండట. కంచి గరుడ సేవ ఇతని చే ఉపకృతి యుద్ధానికి ఏ ఎడనగు ఇటివానిని ఎవ్వడుగొలు. ఆ కానిము పరమాప్తముడు కృష్ణుని విడిచి అర్జునుడు ఇతరమునపేక్షించున అట్లపేక్షించని ఎడల సర్వ విధముల కృష్ణుని కపటోపాయము మనకే ఉపకరించుగాక.
బావా, కోరుకొని వచ్చును కదా,
ఆ కోరుకొని వచ్చును గాని నేను చెప్పిన మాట తొట్ట తుది వరకు వింటివి కాదు అర్జున.
కానీ
ఇదిగో మరల చెప్పుచున్నాను వినుము. ఆ ఆయుధము ధరింపడు యథార్థముగా.
సత్యమేనా బావా? ముమ్మాటికి
ఏ ఏ ఆయుధము ధరింపడు అని ఖడ్గముగా ఒక పట్ల ఊరకే సాయము చేయువాడా. పెలుచం పిమ్మట ఎగ్గులాడిన దోయిలి ఎక్కుదో నిజము తొలత వచించి కోరి కొమ్ము నీకు ఏది ఇష్టమో కణమైతని బాలకు పాండునందనా. ఆ ఆ
వాసుదేవ, ఇదిగో కోరుకొనుచున్నాడను. నందకుమార మధ్యంతిన భానుమండల విధమున నీదగు కల్మిజాసి నా సందన ముప్పుగాక రిపు సంతతి కాయము తప్పుగాక ఈ వెందుని ఆయుధము దరిద్రాగము గొప్పదు కాక కేశవా.
సర్వ విధముల కృష్ణుని కపటోపాయము మనకే ఉపకరించినది. రథమునందెన్ని చిత్రంపు ప్రతిమలుండవు, అందు శివుడు విష్ణువు అజుడు ఎల్ల దేవతలుండవచ్చు. ఆ దేవి కృష్ణుడు అర్జున స్యందన విభూషయగునుగాక. ఆ ఆ ఆ బావా, పరిశేష న్యాయంలో తగ్గిన దానినే నేను కైకొట్టిని.
బావా మంచిది బావా, మంచిది. సంతసమే కదా బావా?
సంతసమునకేమిలే బావా, వచ్చినందులకు నీ మనసుకు నచ్చినది నీ ఇచ్చకు వచ్చినది ఏదో ఇచ్చితివి, అదే నే పుచ్చుకుని వెళ్ళుచుంటిని.
సంతోషం. ఎవరు అచ్చట రాజరాజ మార్గము చూపుడు.